Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు గోధుమ పిండితో రెగ్యులర్గా చేసుకునే స్నాక్స్ కాకుండా ఇలా కొత్తగా వెరైటీగా ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. కొంచెం ప్రాసెస్ ఉంటుంది కానీ మనం టైం తీసుకొని పిల్లల కోసం ఇలా స్పెషల్గా ప్రిపేర్ చేసిస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఇది బ్రేక్ఫాస్ట్గా అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ కమ్ స్నాక్స్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న రెండు బంగాళదుంపల్ని ఉడికించుకుంటున్నానండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే ఈ బంగాళదుంపల్ని పెట్టేసుకున్నానండి. మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, మనకి గుచ్చితే ఈ విధంగా దిగాలన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి బంగాళదుంపల్ని పక్కన పెట్టేసుకున్నాను. ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి, అందులోకి కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ అండ్ అలానే హాఫ్ టేబుల్ స్పూన్ కారం అండ్ అలానే కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకున్నానండి. ఇవన్నీ కూడా ఈ గోధుమ పిండిలో కలిసే విధంగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా నొక్కి చూస్తే మనకి ముద్దలా అవ్వాలన్నమాట. అలా అయిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. వాటర్ వేసేటప్పుడు చూసుకోండి, జారుగా అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు దాన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఉడికించుకున్న బంగాళదుంపలు అయితే పూర్తిగా చల్లారిపోయినాయండి. దానిపై ఉన్న పొట్టు తీసేసి ఇలా చీజ్ తురుముకునే దాంతో వీటిని మెత్తగా తురిమేసుకోవాలండి. బంగాళదుంపల్ని మెత్తగా ఈ విధంగా తురిమేసుకుంటున్నాను. చూడండి, ఎక్కడ కూడా చిన్న చిన్న ముక్కలు లేకుండా ఇలా తురిమేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం మీడియం సైజులో ఉన్న ఒక ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. అండ్ అలానే రెండు పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్టు, అలానే కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర అండ్ ఫ్రెష్ది కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఫైనల్గా ఒక చిన్న నిమ్మ చెక్క అండి, నిమ్మ చెక్కను కూడా పిండుకుంటున్నాను. ఈ లెమన్ వేసుకోవటం వల్ల చాలా పుల్లుగా ఉండి చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ ఆలూలోని ఈ ఆనియన్ ఇంకా మనం వేసుకున్న మసాలాలు అన్నీ కలిసే విధంగా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న గోధుమ పిండి అయితే పర్ఫెక్ట్గా నానిపోయిందండి. దీన్ని పైకి తీసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా రెండు పిండి ముద్దల్లాగా అయితే సపరేట్ చేసేసుకున్నానండి.
వీటిని ఇప్పుడు మనం ప చపాతీలాగా ఒత్తుకోవాలండి. కొంచెం పొడిపిండి వేసుకొని ఈ బాల్ని పొడిపిండిలో డిప్ చేసుకొని మనం చపాతీలా చేసుకోవాలండి. చపాతీ అనేది మరీ సన్నగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఉండాలండి. చూడండి, మనం కొంచెం పిండి ముద్ద ఎక్కువ తీసుకున్నాం కాబట్టి పెద్ద చపాతీలాగా ఒత్తేసుకున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఆలు మిశ్రమం ఉంది కదండి, దీన్ని కొంచెం కొంచెంగా వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా మిడిల్లో మాత్రమే మనం ఈ ఆలు మసాలాని అప్లై చేసుకోవాలండి. మొత్తం చపాతీకి అంతటికి కూడా అంటించకుండాను మొత్తం ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత రెండు చివర్లని మిడిల్లోకి పెట్టాలండి. తర్వాత సైడ్స్ని కూడా మనం క్లోజ్ చేసేసుకోవాలి. చూడండి, నేను చెప్పే కంట మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది అనుకుంటున్నానండి. మొత్తం ఫోర్ సైడ్స్ కూడా క్లోజ్ చేసేసుకున్న తర్వాత మనం దాన్ని ఒకసారి తిరిగేసి ఇప్పుడు నైఫ్తో అయితే మనం దీన్ని కట్ చేసుకోవాలండి, చాక్తోని. చూడండి, నేనైతే ఇక్కడ ఫోర్ పార్ట్స్ కింద కట్ చేసుకుంటున్నాను. మీరు మీరు చపాతీ చేసుకున్న సైజ్ని బట్టి మీరు కట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా ఈజీ కూడా ప్రిపేర్ చేసుకోవటం. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, వాటిని ఇప్పుడు నేను నెమ్మదిగా తీసేస్తున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఏంటి, కొంచెం పొడిపిండి వేసుకొని ఒక దాన్ని తీసి మనం పొడిపిండిలో డిప్ చేసుకొని మనం లైట్గా దీన్ని ప్రెస్ చేసుకోవాలండి. చూడండి, మరీ మందంగా ఉన్నాయి కాబట్టి కొంచెం పల్చగా ఈ విధంగా ఒత్తుకోవాలండి. ఒత్తుకుంటే మనకి ఆలు మసాలా పెట్టాం కదండి, లోపల అది ఈవెన్గా చపాతీ మొత్తానికి పడుతుంది. ఇక్కడ నేను ఇదే విధంగా కొంచెం పొడి ఫ్లోర్ని జల్లుకుంటూ ఈ వాటిని ఒత్తుకున్నానండి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఒత్తేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి రెండు కోడిగుడ్లను తీసుకుంటున్నానండి. రెండు కోడిగుడ్లు అయితే సరిపోతాయండి నేను తీసుకున్న మిశ్రమానికి. కొంచెం సాల్టు అండ్ అలానే కొంచెం మిరియాల పొడి అండ్ అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి కలిపేసుకుంటున్నానండి. ఎగ్లో మీరు ఒకవేళ ఎగ్ తినని వారైతే మైదా వేసుకొని కూడా ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేయొచ్చండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ అవి ఉన్నాయి కదండి గోధుమ పిండివి, వాటిని ఇందులో డిప్ చేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవటమే అండి. లేదు అనుకుంటే నేను ఇక్కడ షాలో ఫ్రై చేసుకుంటున్నాను. షాలో ఫ్రై అయినా కూడా చేసేసుకోవచ్చండి. షాలో ఫ్రై కోసం స్టవ్ వెలిగించి ఇలా షాలో ఫ్రైకి కొంచెం ఆయిల్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఆయిల్ అయితే ఏమీ అవసరం ఉండదు. ఇప్పుడు మనం ఈ ఎగ్లో డిప్ చేసుకున్న గోధుమ పిండివి ఉన్నాయి కదండి, వాటిని నెమ్మదిగా మనం ఆయిల్లో వేసేసుకోవాలండి.
ఇక్కడ ఇదే విధంగా నేను ఇంకొకటి వేసుకుంటున్నానండి. మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి మీకు ఎన్ని పడతాయి అనుకుంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు వేసుకున్నానండి. రెండింటిని కూడా సిమ్లో పెట్టుకొని మనం నీట్గా కాల్చుకోవాలండి నిదానంగా. ఇది స్నాక్గా అయినా చేసుకోవచ్చు, మీరు బ్రేక్ఫాస్ట్గా అయినా కూడా ప్రిపేర్ చేయొచ్చండి. బ్రేక్ఫాస్ట్గా చేయాలనుకుంటే కొంచెం టైం అయితే తీసుకుంటుంది, బట్ పిల్లల కోసం చేయాల్సి అనుకుంటే సండేస్ అప్పుడు పిల్లలకి స్కూల్ హాలిడే ఉన్నప్పుడు ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారండి. ఒక సైడ్ కాలిన తర్వాత దీన్ని ఒక రెండు స్పూన్స్ సహాయంతో నేను ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. మీరు ఎగ్ వద్దు అనుకుంటే ఎగ్ వేసుకున్న ప్లేస్లో మీరు మైదా పిండితో కానీ లేదనుకుంటే కార్న్ఫ్లోర్తో కానీ సేమ్ ప్రాసెస్ని చేయొచ్చండి. చాలా బాగుంటుందండి ఈ snack recipe or breakfast recipe. మీరు డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. I hope ఈ వీడియో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.